ఎవరో చెప్పండి.
మేము ఇక్కడ ఉన్న ఇల్లులన్నీ కూల్చేసి ఒక ఫ్యాక్టరీ అట్టబోతున్నాం. మీరు గమ్మున ఖాళీ చేసేస్తే మీరు అడిగిన డబ్బు ఇస్తాం మేడం. గమ్మున ఇల్లు ఖాళీ చేయండి. సార్ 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 వదిలేండి సార్, వదిలేండి సార్, వెళ్ళిపోతాం రండి సార్, వదిలేండి సార్, వదిలేండి.
ఛీ, పొద్దున్నే వచ్చే చెత్త నా కొడుకులు. మళ్ళీ వచ్చారేంటి మీరు?
మేడం మేము ఖాళీ చేసండి, మేము కాసేపట్లో వచ్చి బిల్డింగ్ కూల్చిపోతున్నాం.
అర్జెంటుగా బయటికి వెళ్ళండి మీరు, అర్జెంటుగా.
మేడం ఇంక మీరే వెళ్ళండి, వెళ్ళండి.
ఏం చేస్తారు మీరు? ఎందుకు తలుపులేస్తున్నారు? ఎందుకు వేసేస్తారు మీరు? ఎందుకు అలా చేస్తున్నారు?
చేసుకోండి, అక్కడికి వెళ్ళి తెలుసుకో, వెళ్ళిపో.
మీ సంగతి కోర్టులో తెలుసు. కోర్టులో కేసు వేశాను.
కోర్టులో కేసు వేశాను. అసలైన ఇంటి పత్రాలు నా దగ్గరే ఉన్నాయి కాబట్టి నేనే కేసు నెగ్గాను.
అసలైన ఇంటి పత్రాలు నా దగ్గరే ఉన్నాయి కాబట్టి నేనే కేసు నెగ్గాను.
కేసు నువ్వే నెగ్గోగా, మరి ఎలా చనిపోయావు చెప్పు. మా ఫ్రెండ్ వాళ్ళు చనిపోయా నాకు చెప్పు.
నేనే గెలిచాను కానీ.
నేనే గెలిచాను కానీ.